Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాని. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మండే afternoon నుంచి evening vlog మీతో షేర్ చేసుకుంటాను. ఈ పిల్లలకైతే స్కూల్స్ లేవు కదండి, కొంచెం లేట్గానే లెగుస్తున్నాం. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఏం చేయలేదు. పిల్లలకి వచ్చేసి ఎగ్స్ అయితే బాయిల్ చేసి ఇచ్చేసాను. ఇంకా పరమాన్నం చేయమన్నారండి, సగ్గుబియ్య పరమాన్నం అయితే చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి afternoon అయితే అవ్వస్తుంది, టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. అందుకని ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా లంచ్లోకి వచ్చేసి పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా నేను స్టోర్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే వేసుకున్నాను. అందులో పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకొని ఇంకా కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేయడానికి రెడీ అవుతున్నాను. బియ్యం కూడా ముందే కడిగి పెట్టేసుకున్నానండి. బియ్యం అయితే నానుతూ ఉన్నాయి. ఇంకా స్టవ్ వెలిగించుకొని ఒక పక్క రైస్, ఒక పక్క పప్పు అయితే పెట్టేసుకుంటాను. ఇంకా ఉడుకుతూ ఉంటుంది.
పిల్లలకైతే స్కూల్ లేదు కదా, కొంచెం లేట్గా అయితే లేచాము. వాళ్ళకి వచ్చేసి కోడిగుడ్లు అయితే ఉడికించి ఇచ్చేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే బయట తినేస్తా టిఫిన్ అన్నారు. సరే అని చెప్పేసి నేను వర్క్ పని చేసుకుంటా ఉన్నాను. ఇక మా బాబు వచ్చేసి నాకు ఇంకా ఆకలి అవుతుందంటే మొన్నటి నుంచి పరమాన్నం అడుగుతున్నాడండి. సగ్గుబియ్య పాయసం, సగ్గుబియ్య పరమాన్నం అయితే అడుగుతున్నాడు. సరే అని చెప్పేసి ఈరోజు అయితే చేశాను. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి పరమాన్నం. టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. ఇంకా సరే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే రెడీ చేయాలి కదా అని చెప్పేసి రెడీ చేస్తున్నాను. రైస్ పప్పు అయితే పెట్టేశాను. ఇంకా చేపలు కూడా మ్యారినేట్ చేసి ఉన్నాయి. నిన్నైతే తినలేదు కదా, నిన్న రెండే ఫ్రై చేశాను. ఇంకా మూడైతే ఉన్నాయి. ఆ మూడైతే ఇప్పుడు ఫ్రై చేసేస్తాను. ఈరోజు మా లంచ్లోకి పప్పు చేపల ఫ్రై అండి.
రైస్లోకి వచ్చేసి కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా పప్పుకు వచ్చేసి ఫైవ్ విజిల్స్ అయితే వచ్చాయండి. పక్కన పెట్టేసుకొని ఆ స్టవ్ పైన వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. రైస్ కూడా ఉడకడానికి అయితే రెడీ అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి చేపలు అయితే ఫ్రై చేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకున్నాను, పెనం పెట్టేసుకొని అందులోకి కరివేపాకు రెమ్మలు అయితే పెడతారండి. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి చేపలు ఇలా పెట్టడం వల్ల.
ఇంకా
సిమ్లో పెట్టేసి ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. రెండు పక్కల మంచి గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు అయితే నేను ఒకరోజు ముందే బాగా పట్టించి ఉంచాను కదా, చేప అయితే మంచి టేస్ట్ అయితే వచ్చింది.
ఇంకా సిమ్లో అయితే పెట్టేసి ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి పప్పు అయితే ఉడికింది కదా, పప్పుని అయితే మ్యాష్ చేసుకుంటున్నానండి.
ఇంకా
ఇలా మ్యాష్ చేసుకునేటప్పుడు నేను వచ్చేసి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నాను. కారం వచ్చేసి నాలుగు పచ్చిమిర్చి ఉంటే వేసుకున్నాను, అందుకని చెప్పేసి ఇప్పుడు కారం అయితే వేసుకుంటున్నానండి. ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నాను, చూసేయండి. పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా గిన్నెలు కూడా శుభ్రంగా వాష్ చేసుకున్నాను. వచ్చిన గిన్నెలతో మార్నింగ్ అయితే వాష్ చేశానండి. ఇంకా ఇప్పుడు వంట చేశాను కదా, ఇంకా పిల్లలు వచ్చేసి ఇంకా పరమాన్నం తిన్న రెండు గిన్నెలు ఉంటే అవి ఇప్పుడు చేసిన వంట చేసి ఇంకొచ్చిన గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకున్నాను. పని అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ఇక్కడ వచ్చేసి పప్పు, రైస్, చేపలు అయితే ఫ్రై చేసి పెట్టేశానండి. మా హస్బెండ్ రావడానికి హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా, అప్పుడు మళ్ళీ వెయిట్ చేసి ఇద్దాంలే అని చెప్పేసి అలా ఫ్రై చేసి ఉంచేసాను.
ఆఫ్టర్ అయితే లంచ్ చేసేసి పడుకున్నామండి. ఇంకా పడుకొని ఇప్పుడే లేసాము. ఇంకా మా పిల్లలు కూడా ఇద్దరు పడుకున్నారు. ఇంకా ఇక్కడే టీవీ చూస్తే అలాగే పడుకున్నాము. ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి వీళ్ళ దసరా హాలిడేస్ ఇచ్చారు కదా, అందుకని కలిసి రైటింగ్ బుక్ అయితే ఇచ్చారండి. డైలీ ఒక్కొక్క పేజీ రాయాలని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరు ఆ బుక్ పట్టుకొని కూర్చున్నారు రాయడానికి. నేను వచ్చేసి వీళ్ళకి బట్టలు ఉంటే బట్టలు మడతేసి పెట్టేశాను. ఇంకా గిన్నెలు అయితే రెండు ఉన్నాయండి. ఆ రెండు గిన్నెలు తోమేసి వీళ్ళ ఈవినింగ్ స్నాక్స్ అయితే చేయాలి. వీళ్ళిద్దరు అయితే రాసుకుంటున్నారండి.
हाय भैया, हाय बोलो।
క్యా లిఖే థా సభీ
Capital X, small x.
తుమే?
A P E.
हाँ, A P हाँ
Up. E Y E I.
हाँ
D D Y E D.
D
R D Y D Y E D.
గట్టు ball D D
D Y E D.
die
I D I D D I E D D T D I E D D I D I E T
हाँ
L I E L
L I
E L I E
బోలో లీ Rice తింబోసు.
L.
ఇంకా రాసుకున్నారు కదండి. రాసుకున్న తర్వాత ఇంకా ఇద్దరికైతే ఫ్రెష్ అప్ చేపించేసాను. ఇంకా ఇద్దరు అయితే రెడీ అవుతున్నారండి. అక్కడ కెమెరా ఆన్ చేశానని చెప్పేసి వాళ్ళ ఆటలు ఆటలు కాదండి. వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని చెప్పేసి పాప్కార్న్ అయితే తెచ్చానండి మొన్న. ఇంకా పాప్కార్న్ అయితే చేస్తున్నాను. ఈ రెసిపీ వచ్చేసి చాలా ఈజీ కదండి, సింపుల్గా అయిపోయింది.
ఫైవ్ మినిట్స్లో పాప్కార్న్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇద్దరికి వచ్చేసి బౌల్స్లో అయితే వేస్తున్నాను. సమానంగా వేయాలండి, లేకపోతే కొట్టేసుకుంటారు. అందుకని చూసి సమానంగా అయితే వేస్తున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.